నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ sistlajayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
అమ్మా నమస్కారం అమ్మా, ఆయుష్మతి భవ.
సార్, ఆడవాళ్ళకి రకరకాల సమస్యలు ఉంటాయి సార్. అయితే కొన్ని కామన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. అవి ప్రధానంగా వివాహం ఆలస్యం అవ్వడం దగ్గర నుంచి మొదలుకొని, వివాహం ఆలస్యం అవ్వటము, అత్తగారి పోరు, ఆడపడుచుల పోరు, కొంతమందికి మరీ విపరీతంగా మరుదుల ఇబ్బంది, మరుదుల నుంచి కూడా ఇబ్బంది ఉంటుంది అని అంటూ ఉంటారు.
ఉంటుంది
మరుదుల నుంచి ఇబ్బంది.
ఇప్పుడు ఏమవుతుందంటే ఇద్దరు అన్నదమ్ముల్లో అన్నకి పెళ్ళి అయిపోతుంది, వీడికి పెళ్లి కుదిరి చావదు.
ఆ ఇబ్బంది వదినేం చేస్తుంది?
ఏం చేయదు. అత్తగారికి కడుపు మంట అనమాట. ఈ కొడుకు బాగా సెటిల్ అయిపోయాడు, వీడికి అవ్వలేదని.
సెటిల్ అయిపోయాడు.
ప్లస్ వాడిని బాగా చూడడంతోనే ఇంట్లో క్లాషెస్ వస్తాయన్నమాట. ఈ పెళ్ళైన కొడుకుని పట్టించుకోకుండా వాడి మీద ఎక్కువ కేర్ తీసుకుంటుంటుంది అత్తగారు, ఎందుకంటే వాడి మీద ఒక సాఫ్ట్ కార్నర్.
ఎలా అయినా చిన్నపిల్లలంటే కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఇది చాలా కామన్ ప్రాబ్లం. అలాగే పక్కింటి వాళ్ళతో ఈ చిట్ చాట్లు ఉంటాయి, గాసిపింగ్స్ ఉంటాయి కదా, వాటి నుంచి వచ్చే ఇబ్బందులు. ఎందుకంటే ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ ఖచ్చితంగా వెళ్తుంది. మన దగ్గర ఉన్న వాళ్ళు అవతల వెళ్ళి అక్కడ కూడా మాట్లాడతారు ఆబ్వియస్గా. ఇవన్నీ రావడానికి నాకైతే అనిపించేది ఏంటంటే ఖాళీ కూర్చోవడం వల్ల డెఫినెట్గా కొన్ని ప్రాబ్లమ్స్ ని కొని తెచ్చుకుంటాం.
అంతేనమ్మా, 100కి 100 పాళ్ళు,
Empty mind is devil's workshop అని అంటూ ఉంటారు.
100%.
వర్క్ చేయాలి ఎండ్ ఆఫ్ the day. సరే, మరి ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఉన్నాయండి, ఎట్లా వీటి నుంచి బయటపడాలి అని అంటే ఏంటి సార్ దీనికి ఆన్సర్?
ఒక స్త్రీ గృహిణి ఉందనుకోండి, ఒక ప్రాబ్లం కాదు, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క రకమైన ప్రాబ్లమ్స్, అనేక రకాల ప్రాబ్లమ్స్.
అవును అవును.
కొంతమంది ఇంట్లో దుష్టబుద్ధి గల వాళ్ళు ఉంటారు. ఏదో వస్తువు, గోల్డో చైనో ఉంగరమో ఏదో దాచేసి ఈ అమ్మాయి మీద పెట్టి, ఈ కోడల మీద, వీళ్ళ అమ్మాయి మీద నింద మోపి ఇలా నిందలు పడటం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. సో ఇప్పుడు మనం అనుకున్న ఈ లిస్ట్ ఆఫ్ the problems మొత్తం కూడా జాతకంలో ఉండే కుజదోషం వల్ల వస్తాయి.
అబ్బా! ఏమిటి వివాహం అయిపోవడంతో ఆ కుజదోషం నివృత్తి అవడం లాంటిది ఉండదా సార్?
అన్నిటికీ బాసే కారణం.
అయ్యయ్యో అమ్మ బాబోయ్.
సో ఆయన్ని సాటిస్ఫై చేసుకొని ఆయన్ని పరిహారం చేసుకుంటే ఈ కష్టాల్లోంచి బయటపడచ్చు. ఏదేమైనప్పటికీ కూడా మన నిజాయితీ మనకు ఉండాలి, మన భక్తి భావం మనకు ఉండాలి. ఒక గృహిణి అంటే ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఈ కాలంలో అంతగా కనపడవు, ఎందుకంటే స్త్రీలందరూ కూడా ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు.
అవును, చాలా వరకు
సో గృహిణి అనే వాళ్ళని దుర్భిణి వేస్తే కానీ వెతికితే కానీ దొరకట్లేదు.
దొరకట్లేదు.
ఏంటి కానీ ఏదేమైనప్పటికీ గృహిణులు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ ఉండే కామన్ ప్రాబ్లమ్స్, అత్తగారితో వేధింపులు, భర్తతో వేధింపులు, ఆడపడుచులతో వేధింపులు, కొంతమంది అయితే వీళ్ళే తిరిగి వేధిస్తూ ఉంటారు వాళ్ళని.
అవును, ఈ కేసెస్ కూడా
రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల ఇంటింటికో రామాయణం ఉంటుంది. సో ఇవన్నీ తొలగాలంటే సపోజ్ ఒక గృహిణి ఈ ప్రాబ్లమ్స్తో, ఇలాంటి ప్రాబ్లమ్స్లో ఇవన్నీ ఉండొచ్చు, వీటిల్లో ఏదైనా ఒకటి ఉండొచ్చు. ఏదున్నా కూడా ఆవిడ సుబ్రహ్మణ్య స్వామిని పాదాలని ఆశ్రయిస్తే తప్పకుండా తన కష్టంలోంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఎట్లా సార్, ఏం చేయమంటారు?
సో ప్రతి మంగళవారం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఆడవాళ్ళు ప్రతి మంగళవారం నాడు 99 గ్రాముల ముద్ద కర్పూరం, హారతి కర్పూరమే
ఏమిటా 99 9 90 ఉండాలా?
99 ఉండాలి.
ఓకే,
అంటే 100 గ్రాములకు 1 గ్రాము తక్కువ చేయాలి.
తక్కువ. అదే అదే.
99 గ్రాములు ముద్ద కర్పూరాన్ని చేతిలో పట్టుకొని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో 9 ప్రదక్షిణాలు చేసి స్వామికి సమర్పించాలి.
ఓకే ఓకే. ఓ 9 is ఆయన నంబర్ కదా.
9 ప్రదక్షిణాలు చేసి ఆయనకు సమర్పించి, స్వామి నా కష్టాన్ని దగ్ధం చేయి, నా జీవితాన్ని నీ పాదాల చెంత ఉంచుతున్నాను, నన్ను అనుగ్రహించు తండ్రి అని ఆ స్వామి హారతికి ఉపయోగించడానికి గుళ్ళో ఇచ్చేసేయాలి.
ఇచ్చేయచ్చా?
ఇచ్చేయాలి. పంతులు గారికి ఇచ్చి స్వామి హారతికి వినియోగించండి అని. మళ్ళీ మనం వెలిగించటం కాదు, ఏంటి స్వామికి సమర్పించాలి.
మనం వెలిగించకూడదు.
వాళ్ళ అవకాశాన్ని బట్టి స్వామికి ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇస్తూ ఉంటారు.
రైట్.
ఇట్లా కనీసం 9 మంగళవారాలు, 18 మంగళవారాలు, సమస్య తీవ్రతను బట్టి మీరు చేస్తూ ఉంటే మీకు మార్పు కనబడుతుంది. ఇది చేస్తూ ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట సాయం సంధ్య అయిన తర్వాత అంటే ఒక 7 గంటలకి ఆ టైంలో అప్పుడు భోజనం చేయాలి. ఎట్లా చేయాలి? కందిపప్పుతో చేసిన వంటకంతో భోజనం చేయాలి మంగళవారం.
ఓకే ఓకే.
పొగలలో ఉపవాసం ఉండాలి, కందిపప్పుతో చేసిన వంటతో భోజనం చేయాలి. ఇట్లా చేస్తే తప్పకుండా ఆ గృహిణి ఏ సమస్యతో బాధపడుతుందో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇంకా మీకు కాస్త చదవచ్చు, కాస్త మీరు శ్లోకం చదువుకోగలరంటే ఆయన శ్లోకం కూడా మనం చెప్పచ్చు.
చెప్పండి సార్.
ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యాం. ఈ శ్లోకాన్ని చదువుకున్నా కూడా ఇంకా మంచి ఫలితం ఉంటుంది.
ఓకే.
ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యాం. ఈ శ్లోకాన్ని మీరు నిరంతరం స్మరించుకుంటూ ఉన్నా, సో లేదంటే కనీసం ఏమి రాదు, ఈ చదువుకోవడం రాదంటే సుబ్రహ్మణ్య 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 పాహిమాం సుబ్రహ్మణ్య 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 రక్షమాం అని అనుకున్నా కూడా ఆయన కరుణిస్తాడు. ఈ దోషం వల్ల ఏర్పడే, జాతకంలో ఏర్పడే దోషం వల్ల ఆ అమ్మాయి ఆ కష్టాల నుంచి బయటపడి చక్కటి జీవితాన్ని అందుకుంటుంది.
Right sir. అయితే ఇది పరిహారం. అయితే మనలో కూడా డెఫినెట్ గా మార్పు రావాలి. ఎంతసేపు వాళ్ళ సైడే తప్పు ఉందని చెప్పడం కరెక్ట్ కాదు, ఎంతో కొంత ఇటు సైడ్ కూడా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
రెండు చేతులు లేదా చప్పట్లు రావు. అలాగా ఖచ్చితంగా మార్పులు ఏం తెచ్చుకోవాల్సి ఉంటుంది?
మార్పులు ఏం తెచ్చుకోవాలంటే ప్రతిదానికి సమాధానం ఇవ్వక్కర్లేదు. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా అన్నారనుకోండి, వెంటనే సమాధానం ఇవ్వక్కర్లేదు. మీ పని మీరు చేసుకుంటూ మీరు సిన్సియర్గా ఉండి, మీ ధర్మం ఏంటి, మీ గృహిణిగా మీ ధర్మం ఏంటి, భర్త పట్ల మీ ధర్మం ఏంటి, అత్తమామల పట్ల మీ ధర్మం ఏంటి, మరిది పట్ల మీ ధర్మం ఏంటి, ఆడపడుచుల పట్ల మీ ధర్మం ఏంటి అని మీ ధర్మాన్ని మీరు ఎరిగి మీరు చేస్తూ ఉంటే భగవంతుడు మీ పక్షానే ఉంటాడు. God plus you is equal to majority అంటారు. God plus you is equal to majority అంటే కురుక్షేత్ర యుద్ధంలో సకల సైన్యం అంతా కౌరవుల పక్కన ఉన్నది, పాండవుల పక్కన ఓన్లీ భగవంతుడు ఉన్నాడు.
ఉంది.
సో ఎవరు గెలుస్తారంటే వీళ్ళే గెలుస్తారు.
ఎవరిది విజయం? అవును. <chuckles>
So God plus you is equal to majority. కనుక మన ధర్మాన్ని మనం మర్చిపోకూడదు. మాటకు మాట సమాధానం చెప్పడం వల్ల గొడవలు పెరుగుతాయి. మాటకు మాట మీరు వాళ్ళు ఏమన్నా సరే ఏమన్నా అనుకోనండి, మనకి తగలవు కదా. సైలెంట్గా ఉండి మన పని మనం చేసుకుంటే కొన్నాళ్ళకి వాళ్ళనోళ్ళే పుట్టి వాళ్ళే రియలైజ్ అవుతారు. ఎన్ని మాట్లాడినా పిల్లే మాట్లాడట్లేదు, మనం ఎందుకు మాట్లాడాలి. కానీ తిరిగి ఈ వీళ్ళు కూడా నోరేసుకొని పడిపోయి నన్ను అంత మాట అంటావా, నన్ను ఇలా అంటావా, నన్ను అలా అంటావా, నన్ను ఆ మాట అన్నావు, నన్ను ఇలా సాధిస్తున్నావు అంటే ఆ గొడవలు పెరుగుతూ ఉంటాయి. ఇలా చేసుకోకుండా సైలెంట్గా ఉండి మన ధర్మాన్ని మనం నిర్వర్తిస్తే తప్పకుండా వీళ్ళు వీళ్ళ కష్టంలోంచి బయటపడతారని నిస్సందేహంగా చెప్పచ్చు.
తప్పకుండా సార్. అటు మనలో మార్పు వస్తూ, ఒకవేళ మేమంతా సైలెంట్, ఇప్పుడు మీరు చెప్పినట్టే కొంతమంది ఉంటారు చాలా నిదానంగానే ఉంటారు, నిదానంగా ఉన్న వాళ్ళని ఇంకా మొడుతూ ఉంటారు. అద్భుతం సార్.
ఆయన దండాయుధ పాణి కదా, అసూలంతో ఒక్క పోటు పొడుస్తాడు.
రైట్ రైట్. <chuckles> ఖాళీగా కూడా ఉండకుండా ఏదో ఒక పని అయితే ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటే మైండ్ దాని మీదకి వెళ్లకుండా కూడా ఉంటుంది. కాబట్టి చాలా చక్కటి తరుణోపాయాన్ని సూచించారు సార్. కృతజ్ఞతలు. నమస్కారం సార్.
ఆయుష్మతి భవ.